Viewers అందరికీ నమస్తే, నేను మీ పిట్టల రవి. అనుర కుమార, ఇప్పుడు ఈ పేరు అనేది ప్రపంచవ్యాప్తంగా మారుమోగిపోతా ఉంది. ఎక్కడుంది ఎర్ర జెండా, ఎక్కడుంది కమ్యూనిస్టు రాజ్యాలని విమర్శించిన వాళ్ళకి
දිනුවාවේ කවුරුද තව නාවේ එනවාදෝ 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 එනවාදෝ.
සත්‍යය දිනුවාවේ කවුරුද තව නාවේ?
එනවාදෝ එනවාදෝ එනවා.
ఇగో ఇక్కడుంది అని శ్రీలంకలో ఎర్ర జెండా ఎగరేసి చరిత్ర సృష్టించిన ఒక నేతగా ఇప్పుడు ప్రపంచం పొగుడుతా ఉంది. విద్యార్థి నేతగా స్టార్ట్ అయి దేశాధినేతగా ఎదిగిన ఈ అనుర కుమార ఎవరు, అసలు ఈయన జర్నీ ఎలా స్టార్ట్ అయింది, ఈయన జీవితంలో ఒక ఎర్ర జెండా పార్టీలో ఎట్లా చేరాడు, ఎలా ఉద్యమాలు నడిపాడు, ఒక జాతి అహంకార ఉద్యమాలుండి వివిధ జాతులు గొడవలు అంతర్యుద్ధాలతోటి దేశం మొత్తం అల్లోల కల్లోలమైన శ్రీలంక లాంటి ఒక దేశంలో అందరినీ ఐకమత్యం ఎలా చేశాడు, ప్రజారాజ్యాన్ని పబ్లిక్ పవర్ పేరుతోటి ఎట్లా శ్రీలంకలో ఎర్ర జెండాని ఎగరేశాడు, దేశాధ్యక్షుడు ఎట్లా అయ్యాడు, ఆయన జర్నీ ఆయన విద్యార్థి దశ నుంచి ఇప్పటి రాజకీయ దేశాధ్యక్షుడు అయ్యే వరకు ఎలా జరిగిందనే విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతా ఉన్నాం. అనుర కుమార పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో నవంబర్ ఇరవయో తారీఖున తుంబాటేగానే అనే ఒక ప్రాంతంలో, కొలంబియాకి రాజధానికి దగ్గరుండే ఈ ప్రాంతంలో జన్మించడం జరిగింది. ఈయన యూనివర్సిటీలో డిగ్రీ చేశాడు, తర్వాత పీజీ కూడా చేయటం జరిగింది. బ్యాచిలర్ ఆఫ్ సైన్స్లో పీజీ పూర్తి చేసుకున్నాడు.
అయితే అనుర కుమార విద్యార్థిగా యూనివర్సిటీలో ప్రవేశించే సందర్భంలోనే అప్పటికే శ్రీలంకలో పెద్ద ఎత్తున అంతర్యుద్ధాలు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి, పెద్ద ఎత్తున రాజకీయ కల్లోలం ఉన్న పరిస్థితులు ఉన్నాయి. ఆ సందర్భంలో పంతొమ్మిది వందల ఎనభైలో విద్యార్థి నేతగా ఈయన ముందుకు రావటం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జనతా విముక్తి పెరమున అనే ఇప్పుడు జేవీపీ పార్టీ ఏదైతుందో, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన పార్టీ ఏదైతుందో ఆ పార్టీకి సంబంధించిన దాంట్లో జాయిన్ అయ్యి విద్యార్థి నేతగా తన ప్రస్థానాన్ని ప్రారంభించడం, అలా రాజకీయాల్లోకి అనుర కుమార రావటం జరిగింది. అయితే అనుర కుమార రాజకీయాల్లోకి రావటమే కాదు, అంచెలంచెలుగా వాస్తవంగా చెప్పాలంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆ పార్టీలో పొలిట్ బ్యూరో సభ్యుడై రెండు వేల పద్నాలుగు వస్తేలక ఆ పార్టీకి చీఫ్ అయి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వస్తేలక పది సంవత్సరాల్లోనే ఎర్రజెండా లెఫ్ట్ పార్టీని స్వయంగా మార్క్సిస్టు లెనినిస్టు అభిమానిగా లీడర్గా ప్రకటించుకొని శ్రీలంకలో ఎర్రజెండాను ఎగరేయటమే లక్ష్యంగా పెట్టుకున్న అనుర కుమార పది సంవత్సరాల తర్వాత పది సంవత్సరాలు ఆ పార్టీ నాయకత్వం వహించిన తర్వాత ఆ పార్టీని విజయపదంలో నడిపి ఎవరు ఊహించని విధంగా ప్రపంచ దేశాలే, పెట్టుబడి దేశాలే ఇవాళ షాక్ అయ్యే విధంగా అక్కడ ప్రభుత్వంలోకి రావటం, దేశాధ్యక్షుడు కావటం ఒక సంచలనంగా మారింది. సో ఈయన జర్నీని కంటిన్యూ చేసే ముందు ఈయనకు సంబంధించిన కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. ఈయన రాజకీయం ఎలా ప్రారంభమైంది వాస్తవంగా చాలా మందికి తెలియదు. ఈ అనుర కుమార అధ్యక్షుడు కాకముందు ఏం చేసేవాడు, అసలు ఎక్కడైనా ప్రజాప్రతినిధి చేశాడా, గెలిచాడా లేదా అనే ఒక చర్చ కూడా ఇవాళ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇవాళ గూగుల్లో పెద్ద ఎత్తున ఈ అనుర కుమార్ గురించే రీసెర్చ్ జరుగుతుంది. అసలు అను అనుర కుమార రెండు వేల నాలుగులోనే కునురేగల అనే ఒక జిల్లా నుంచి పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నిక కావటం జరిగింది. తర్వాత కుమారతంగా ప్రభుత్వంలో ఈయన ఒక మినిస్టర్గా పనిచేయటం జరిగింది. అప్పుడు ఎల్టీటీకి సంబంధించిన విషయాల్లో ఆ ప్రభుత్వం యొక్క వైఖరి నచ్చగా మినిస్టర్ పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చిన వ్యక్తిగా చరిత్ర సృష్టించాడు. అదే కాదు, రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో తొలిసారిగా అధ్యక్షుడి పదవికి పోటీ చేశాడు. ఆయన అధ్యక్షుడి పదవికి పోటీ చేసేటప్పుడు చాలా మంది హేళన చేశారు. ఈ పార్టీ ఎంత, ఈ పార్టీకి, ఈ లెఫ్ట్ పార్టీకి ఇక్కడ మద్దతు ఎట్లా ఉంటది, ఈ దేశాన్ని మొత్తాన్ని రాజపక్సే కుటుంబాలు, విక్రమ్ సింగే లాంటి నాయకులు పరిపాలిస్తున్నారు, ఒకవైపు పెద్ద ఎత్తున గొడవ జరుగుతున్న సందర్భంలో ఎట్లా రాణిస్తాడు అని విమర్శలు చేసి హేళన చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో అధ్యక్షుడిగా డైరెక్ట్ పోటీ చేసి మూడు శాతం ఓట్లు సాధించి సంచలనంగా మారిన వ్యక్తిగా అనుర కుమార చరిత్ర సృష్టించాడు. వాస్తవంగా ఆ పార్టీకి ముగ్గురు సభ్యులని పార్లమెంట్లోకి తీసుకురావటానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఒక కారణమైనది చూడాలి. అక్కడి నుంచి స్టార్ట్ అయింది అనుర కుమార జర్నీ, ఇక వెనక్కి తిరిగి చూడలేదు.
పార్లమెంటులో ప్రజా విషయాలు ఏవి వచ్చినా కానీ అనర్గళంగా మాట్లాడటం, మొత్తం శ్రీలంక మొత్తం పర్యటన చేయడం, ప్రజల సమస్యల్ని డైరెక్ట్గా గొంతుగా మారి పార్లమెంట్లో ప్రస్తావించటం, ఒక డిజిటల్ ఉపయోగాన్ని ముందుకు తీసుకురావటం. వాస్తవంగా ఈరోజు రాజకీయాల్లో సోషల్ మీడియా పాత్ర గురించి మనం పెద్ద ఎత్తున చర్చించుకుంటున్న సందర్భంలోనే తానే స్వయంగా ఫేస్బుక్ లైవ్ ద్వారా, ఒక మాటలో చెప్పాలంటే కరోనా కాలంలో కూడా పబ్లిక్ ఇష్యూని ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, లేదు ఈ సామాజిక మాధ్యమాల ద్వారా రోజు ప్రజలకి కనెక్టివిటీలో ఉంటూ తన వాయిస్ని, పబ్లిక్ వాయిస్ని, లెఫ్ట్ వాయిస్ని వినిపించడంలో విజయం సాధించిన వ్యక్తిగా ఉన్నారు. ఒక ఒక డిజిటల్ కమ్యూనిస్ట్గా ముందుకొచ్చిన వ్యక్తి అనుర కుమార. అయితే ఈయనకు సంబంధించి ఒక ఒక పెద్ద ఎత్తున ఇప్పుడు ఆసక్తికరంగా ఆ ప్రజలు ఎదురు చూస్తున్నారు. అసలు ప్రజల్ని ఎలా ఆకర్షించాడు, ఏం నినాదాలు ఇచ్చిండు, శ్రీలంకలో కమ్యూనిస్ట్ పార్టీ అయిపోయింది అనే ఒక స్థితి నుంచి ఏ అంశాల ద్వారా ప్రజలను ఆకర్షించిండనే చర్చ ఇప్పుడు ముందుకు వస్తుంది. వాటిని ఒకసారి మనం చూస్తే ఆయన ఇచ్చిన పిలుపుల్లో అవినీతి వ్యతిరేక ఉద్యమం ఇది ఒక కీలకమైన పాత్ర పోషించింది. ఆయన ఒక దశలో పార్లమెంట్లో నిలబడ్డ సందర్భంగా ఎంత ధైర్యవంతుడంటే అనుర కుమార పార్లమెంట్లో స్పీచ్ ఇస్తూ ఒక మాట అన్నాడు. ప్రధా అప్పుడున్న దేశ అధ్యక్షుడిని, ప్రధానమంత్రిని పట్టుకొని ఏమన్నాడంటే, నాకు గింట అధికారం వస్తే మీరంతా అవినీతి పరులు, మిమ్మల్ని పార్లమెంటు గేటు కూడా తొక్క నేను, నాకు ప్రజలు ఏదో ఒక సందర్భంలో అధికారం ఇస్తారు, ఈ అవినీతి పరులను ఒక్కరిని పార్లమెంట్లోకి రానేనని డైరెక్ట్ గా అప్పుడే పది సంవత్సరాల క్రితమే పార్లమెంట్లో భయపడకుండా అప్పుడున్న ప్రభుత్వాలను హెచ్చరించిన వ్యక్తిగా చరిత్ర సృష్టించిండు. ఇప్పుడు అదే సీన్ మనకి కళ్ళ ముందు కనిపిస్తుంది. అదే అవినీతి వ్యతిరేక ఉద్యమంతో జా ఏదైతే రాజపక్స కుటుంబం ఉందో, గోటబయ కుటుంబం ఉందో, ఎనిమిది మంది మినిస్టర్లుగా ఉండి ఒకే కుటుంబ పాలన చేసి దేశాన్ని మొత్తం అవినీతిమయంగా మార్చి మొత్తం ప్రజా సంపదని ధ్వంసం చేసిన ఆ అవినీతికి వ్యతిరేకంగా ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్మించిన వ్యక్తిగా మనకు అనుర కుమార ముందుకొస్తాడు. వాస్తవంగా అప్పులు, శ్రీలంక మొత్తం అప్పుల్లో మునిగిపోయి రాజపక్ష కుటుంబం ఆర్గానిక్ వ్యవసాయాన్ని తీసుకొచ్చి, లేదు మన భారతదేశంలో ఉన్న మల్టీనేషనల్ కంపెనీ ఉన్న అదానీ కంపెనీని తీసుకుపోయి అక్కడ కంపెనీలు పెట్టి ప్రజల్ని విపరీతంగా ఇబ్బందులు పెట్టిన సందర్భంలో ఆ టైంలో ఉద్యమాల్లో ముందుకొచ్చిన వ్యక్తిగా అనుర కుమార చరిత్ర సృష్టించాడు. అందుకే ఆయన ఒక నినాదం ఇచ్చిండు, అప్పు లేని శ్రీలంకను తీసుకొస్తా అని చెప్పాడు. అదే సందర్భంలో ఆర్థిక సంక్షోభం, ఐఎంఎఫ్ లాంటి సంస్థల్ని ఈ దేశంలోకి అడుగుపెట్టనీయనని చెప్పాడు. ఇంకా చెప్పాలంటే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో విక్రమసింఘ తాత్కాలిక సింగే తాత్కాలికమైన అధ్యక్షుడిగా ఉండి ఐఎంఎఫ్ దగ్గర టూ టూ పాయింట్ నైన్ బిలియన్ల అప్పు తీసుకొచ్చి ప్రజలందరికీ వ్యాట్ అంటే ఛార్జీలు పెంచి ఇంధనాలు లేక, కరెంటు లేక, చివరికి కోడిగుడ్లు కూడా మూడు వందల రూపాయలు పెట్టుకుని కొనుక్కుని ఒక దుస్థితి, ఆహార సంక్షోభం శ్రీలంకలో వచ్చిన సందర్భంలో ఆ వ్యాధికి వ్యతిరేకంగా, అధిక ధరలకు వ్యతిరేకంగా ఒక పెద్ద మహా ఉద్యమాన్ని నిర్మించిన వ్యక్తిగా ముందుకు వచ్చింది. కాబట్టి నినాదాలు ఇవాళ ప్రజల్ని చైతన్యం చేసిన ఆ రకంగా ఒక నాయకుడిగా ఆయన్ని నిలబెట్టిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఆయన ఇచ్చిన నినాదాలు చూస్తే, మార్పు కోసం మనం ముందుకు పోదాం, ధనిక దేశం సంతోషకరమైన శ్రీలంక అని ఒక పిలుపిచ్చాడు. అంటే ధనిక దేశం ఆనందమైన జీవితం ఉండాలి, శ్రీలంక శ్రీలంక ధనిక దేశంగా ఉండాలి, ప్రజలందరూ ఆనందంగా ఉండాలని ఒక నినాదం ఇచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో మార్పు కోసం మీ ఓటు అని ఒక పిలుపిచ్చాడు. మీరేసే ఓటు ఈ దేశాన్ని మారుస్తుందని పిలుపు ప్రజల్ని చైతన్యం చేసింది. ఆ రకంగా ప్రజల్ని ఆకర్షించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక ఉద్యమ సృష్టికర్త. ఇప్పుడు మన దేశానికి ఈయనకి ఒక పెద్ద సంబంధం ఉంది. అలగలయ అనే ఒక ఉద్యమం జరిగింది శ్రీలంకలో. వాస్తవంగా ఢిల్లీలో రైతులు నరేంద్ర మోడీ సర్కారుకి వ్యతిరేకంగా ఏదైతే టెంట్లు వేసుకున్న రోడ్ల మీద ఉద్యమం చేశారో ఆ సందర్భంలో ప్రత్యేకంగా ఈ అనుర కుమార ఢిల్లీకి వచ్చి ఢిల్లీ రైతు ఉద్యమాన్ని సందర్శించి అక్కడ రైతులు చేస్తున్న ఉద్యమాన్ని గ్రహించి దాన్ని తీసుకొని పోయి ఎక్కడైతే శ్రీలంకలో ఎవరైతే రాజపక్సే కుటుంబం ఉందో ఈ గోటాబయాన్ని ఎల్లగొట్టడానికి ఆయన ఇంటి ముందు ఆరు నెలల పాటు పెద్ద ఎత్తున టెంట్లేసి ధర్నాలు చేశాడు. ధర్నా చేయటం కాదు, మనందరం ప్రపంచంలో సంచలనమైంది. ప్రజలే చరిత్ర నిర్మాతలు, ప్రజలు తలుచుకుంటే అధ్యక్షుని కూడా పారిపోయే లెక్క చేస్తారనే దానికి నిరూపణ చేసిండు. రెండు వేల ఇరవై రెండులో రా ఎవరో గోటాబయ రాజపక్ష చివరికి అధ్యక్ష భవనం నుంచి పారిపోయే రకంగా ప్రజ తిరుగుబాటు వచ్చింది. ఆ తిరుగుబాటు వెనుకున్న ఏ ఈ వ్యక్తి ఎవరు అని చూస్తే అనుర కుమార. కానీ ఎక్కడ అనుర కుమార పేరు రాలే, ఎక్కడ నేనే ఈ ఉద్యమానికి నాయకత్వం వస్తున్నా అని చెప్పుకోలే. ఆయన ప్రజల్లో ఒకటిగా ముందుకొచ్చిండు, ప్రజల్లో ఒకటిగా ఆ ఉద్యమాన్ని నడిపిండు. అదే ప్రజా చైతన్యాన్ని వెల్లివిరిచింది. అధ్యక్షుడు భయపడి పారిపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఇంకొక పెద్ద చర్చ జరుగుతుంది అనుర కుమార గురించి. బుల్లెట్ పార్టీని బ్యాలెట్ పార్టీ ఎలా మార్చాడు? వాస్తవంగా జేవీపీ అనే ఒక పార్టీ, దాని నేపథ్యం చూస్తే అది మార్క్సిస్టు లెనినిస్ట్ భావాలతో ఏర్పడ్డ ఎర్రజెండా పార్టీ అయినా కానీ అది తీవ్రవాద సంస్థగా మారింది ఒక దశలో. పంతొమ్మిది వందల అరవై నాలుగులో జేవీపీ పార్టీ ముందుకొచ్చిన సందర్భంలో దానికి సంబంధించిన లీడర్ రోహానా అనేట ఆయన దీన్ని స్థాపించిండు. ఆ పార్టీకి సంబంధించి చేగువేరా యొక్క స్ఫూర్తితో ఆ పార్టీ ముందుకొచ్చింది. కానీ శ్రీలంకలో అమెరికా రాయబారికి వ్యతిరేకంగా ఒక ప్రోగ్రాం జరిగిన సందర్భంలో జేవీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళని అణిచివేయడం, సాయుధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం, దాని అధినేతను జైల్లో పెట్టడం, అప్పుడున్న అమెరికా విధానాలకి శ్రీలంక రక్షణ కోసం ఇక సాయుధ తిరుగుబాటు మార్గం అని జేవీపీ ఎంచుకొని గన్నులు పట్టుకొని పెద్ద ఎత్తున శ్రీలంక రాజకీయాల్లో లెఫ్ట్ తీవ్రవాదం వైపు జేవీపీ పార్టీ ముందుకు పోయింది. ఆ సందర్భంలో జేవీపీ పార్టీలో జాయిన్ అయిన అనుర కుమార దాన్ని వ్యతిరేకిస్తూ వచ్చాడు. చివరికి జేవీపీ పార్టీకి సంబంధించి ప్రధాన బాధ్యతల్లోకి వచ్చే నాటికి బుల్లెట్ పట్టుకొని గన్నులు పట్టుకున్న ఒక లెఫ్ట్ పార్టీని బ్యాలెట్ వైపు తీసుకురావడానికి ఆయన తీవ్రంగా కృషి చేశాడు. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఆ పార్టీని స్వయంగా పోటీ చేపించడానికి తీసుకొచ్చాడు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ నాటికి ఆ పార్టీ అధ్యక్షుడిగా పోటీ చేసే పరిస్థితి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల నాటికి ఆ పార్టీని శ్రీలంకలో ఎర్ర జెండాని అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేశాడు. కాబట్టి తీవ్రవాదం కాదు, శాంతి ఉండాలి, ప్రజల్లో ఉండాలి. కమ్యూనిస్ట్ అనేటోడు ప్రజల్లో ఉండి ప్రజా ఉద్యమాలు నిర్మించడం ద్వారానే ప్రజాస్వామ్యతంగా ఎన్నిక కావాలని చెప్తూ నలభై రెండు శాతం ఓట్లతోటి వాళ్ళ అధ్యక్షుడే చరిత్ర సృష్టించిన వ్యక్తిగా మన కుమార చూడొచ్చు. ఇంకొక విషయాన్ని మనం పరిశీలిస్తే లెఫ్ట్ పార్టీల మధ్య వైరుధ్యం, ఇరవై తొమ్మిది పార్టీల్ని ఎర్రజెండా పార్టీని ఏకం చేసిన వ్యక్తిగా చరిత్ర సృష్టించాడు. వాస్తవంగా ఇప్పుడు ప్రపంచ దేశాల్లో వివిధ రకాల ఒకే రకమైన ఎజెండా, ఒకే రకమైన సిద్ధాంతం ఉన్న మార్క్సిస్ట్ సిద్ధాంతం, లెనినిస్ట్ సిద్ధాంతం ఉన్న లెఫ్ట్ పార్టీలన్నీ విడివిడిగా ఉండి నష్టపోతున్న ఎన్నికల్లో గెలవలేని ఈ స్థితిలో శ్రీలంకలో ఉన్న ఇరవై తొమ్మిది లెఫ్ట్ పార్టీలన్నింటినీ ఒక దేట మీదకి తీసుకొచ్చి పీపుల్స్ పవర్ అనే ఒక పేరుతోటి ఒక ఫ్రంట్ని ఏర్పాటు చేసి ఆ ఫ్రంట్ ద్వారా ఇవాళ అధికారంలోకి వచ్చిన వ్యక్తిగా తను ముందుకు రావటం అనేది జరిగింది. తర్వాత భారతదేశంతో పరిచయం. ఒక రకంగా మనం అనుర కుమారాన్ని చూసుకుంటే నాకు ఇన్స్పిరేషన్ లీడర్ ఎవరు అని ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు ఆయన. ఆ ఇన్స్పిరేషన్ లీడరే Sitaram Yechury, C P M party general secretary, భారతదేశం. ఏడు నెలల క్రితం స్వయంగా అనుర కుమార ఢిల్లీ వచ్చి సీతారాం ఏచూరి తోటి ఆఫీస్కి వచ్చి భేటీ అయి శ్రీలంకలో జరుగుతున్న పరిణామాలు, అక్కడ ఎలక్షన్స్ లో అనుసరించాల్సిన విధాలు, అక్కడ ప్రజల్లో వస్తున్న అసంతృప్తి, పార్లమెంటు ఎలక్షన్లో లెఫ్ట్ పార్టీల ఐక్యత మీద విస్తృతంగా చర్చించానని తనే స్వయంగా ప్రకటించుకున్న వ్యక్తి. ఒక రకంగా అనుర కుమార గెలవకూడదని బీజేపీ లాంటి పార్టీలు లేదు మిగతా ఈ ప్రాంతీయ పార్టీలు, మత విద్వేష పార్టీలన్నీ శ్రీలంకలో ఎర్రజెండా పార్టీ గెలిస్తే అది చైనాకు అనుకూలంగా మారుద్ది, భారతదేశానికి వ్యతిరేకంగా శ్రీలంక మిగిలిద్ది, కాబట్టి అట్లాంటి వ్యక్తిని అధికారంలోకి రావద్దు అని పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసిన సందర్భంలో కూడా ఈ అనుర అనుర కుమార మన దేశానికి పర్యటనకు వచ్చి బీజేపీకి సంబంధించిన విదేశీ వ్యవహారాల మినిస్టర్ జయశంకర్ తోటి భేటీ అయ్యాడు.
దావలేతోటి భేటీ అయ్యాడు. భేటీ అయ్యి ఇక్కడ రాజకీయాలు కాదు కావాల్సింది, భారతదేశానికి శ్రీలంకకు మధ్య మంచి సంబంధాలు ఉండాలి, నేను ఎన్నికల్లో పోటీ చేస్తున్నా, గెలవబోతున్నా, మీరు నాకు సపోర్ట్ చేయాలని బీజేపీ లాంటి పార్టీని కూడా అడిగిపోయిన వ్యక్తిగా నిలిచాడు. భారతదేశానికి శ్రీలంకకి మధ్య చాలా వివాదాలు, తమిళులకి సింహాళులకి మధ్య ఉన్న వివాదాలను కూడా ఐక్యం చేశాడు. వాస్తవంగా ఇప్పుడు చాలా దేశాల్లో ఒక సంక్లిష్ట పరిస్థితులు ఉన్నాయి. మతాలు, కులాలు, ప్రాంతీయ విభేదాలు ఉన్న కాడ ఎర్రజెండా ఎట్లా అధికారంలోకి వస్తుందని ప్రశ్నలున్న రోజులు ఇవి. కానీ అనుర కుమార్ ఒక ప్రయోగం చేశాడు. వాస్తవంగా సింహాళీలకి, తమిళులకి, ముస్లింలకి, మలయా లాంటి అనేక రకాల విభేదాలు ఉన్న జాతి అహంకారం ఉన్న శ్రీలంకని అంతర్యుద్ధాలు జరిగి ఎల్టీటీ ప్రభాకర్ లాంటి వాళ్ళు ఉద్యమాలు చేసి చాలా యుద్ధాలు జరిగిన శ్రీలంకలో ఉన్న అన్ని మతాలని ఏకతాటి మీదకి తెచ్చిన వ్యక్తిగా ఉండు వాళ్ళందరినీ ఒక ఫ్రంట్లోకి తీసుకొచ్చాడు. ఆ రకంగా కుల మతాలను అతీతంగా పార్టీలను ఐక్యం చేసి ప్రజల పిలుపుని ముందుకు తీసుకొచ్చి ఒక ప్రజా గొంతుగా ఇవాళ ఎదిగిన వ్యక్తిగా ఆయన ముందున్నాడు. అయితే చివరగా ఒక మాట, ఈ అనుర కుమార విజయం ఎటువైపు పోతుంది? ఆయన గెలిచిన తర్వాత ఆయనలో ఏ గర్వం లేదు. డైరెక్ట్ గా ప్రమాణ స్వీకారం చేసే సందర్భంలో ఆయన ఒక పిలుపిచ్చాడు, ఇది నా విజయం కాదు, లక్షలాది మంది శ్రీలంక కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరుల విజయం. దశాబ్దాల కాలంగా ఈ శ్రీలంక అధ్యక్ష భవనం మీద ఎర్ర జెండా ఎగరేయాలనుకొని ఉన్న లక్షలాది కోట్లాది మంది కార్యకర్తల యొక్క త్యాగం, వాళ్ళందరి త్యాగంతో నేను ఈరోజు అధ్యక్షుడిగా ఉన్నాను ప్రకటించాను. అదే చెప్పలేదు, ప్రపంచ దేశాలన్నిటితోటి నాకు మంచి సంబంధాలు ఉండాలి, అందరితోటి నేను ఐక్యంగా ఉంటా, భారత్ తోటి ముఖ్యంగా శ్రీలంకకి భారత్, చైనా అనేక రకాల సహాయాలు చేసినాయి. అక్కడ ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు ఆర్థికంగా సపోర్ట్ చేసిన పరిస్థితి ఉంది. కాబట్టి పొరుగు దేశాలతోటి నేను ఐకమత్యంతో ఉంటా, నా విజయం ఇతర దేశాలకి ఒక స్ఫూర్తిగా నిలవాలని కూడా చెప్పిన వ్యక్తి. ఇది అనుర కుమార యొక్క మొత్తం జీవితం యొక్క సారం. దీంట్లో నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రజల్లో ఉండి, ప్రజా సమస్యల్లో ఉండి, ప్రజలు ఏ విషయం మీదైతే బాధపడుతున్నారో దాన్ని గుర్తించి దాన్ని ఒక ఉద్యమంగా తీసుకొచ్చి చివరికి ఆ ఉద్యమాన్ని ఒక విప్లవంగా మార్చి ఓటు ద్వారా ఈ దేశాన్ని ఏలొచ్చని నిరూపించిన వ్యక్తిగా మనకి అనుర కుమార్ ఉన్నాడు. Hands up Anura Kumara.
අපනයන ආදායම් වගේ දෙගුණේ ආනයන වියදම පාලකයෝ ඕන මොකටද? මොකටද ආණ්ඩුවක් ඕන? ඒ විතරක් නෙවෙයි, අපි හැමදාමත් කියනවා වගේ මහා දැවැන්ත ණය උගුලක අපේ රට හිර කරා. ඔබ කල්පනා කරලා බලන්න. රටේ භාණ්ඩාගාරය වෙත වසරකට ලැබෙන ධනය එම වසරේ ණය පොලි වාරිකය ගෙවා ගන්න බැරි නම් මේ පාලකයෝ මොකද්ද මේ රට කරේ? අපි මේ රට ආදරේ. හැබැයි මේ පාලකයෝ අපේ රට හිගන රටක් බවට පත්.